హాయ్ అండి, నా పేరు వాసంతి. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నాను అని అంటున్నారు, ఎందుకో చూద్దాము. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఈ వీడియో కనుక మీ ముందుకు వచ్చి ఎప్పుడు వచ్చినా కానీ ఇది మీకు రెజోనేట్ అవుతుంది. ఇది ఎవరైనా చూడొచ్చండి, ఏ రిలేషన్ అయినా చూడొచ్చు, అబ్బాయిలైనా చూడొచ్చు, అమ్మాయిలైనా చూడొచ్చండి. ఇది ఈ పర్టికులర్ రిలేషన్ అని ఏం లేదండి, ఏ రిలేషన్ వాళ్ళైనా చూడవచ్చు. ఇది పెళ్ళైన వాళ్ళు చూడొచ్చు, పెళ్ళి కాని వాళ్ళు ఎవరైనా చూడొచ్చండి. ఇది ట్రూ లవ్ అయితేనే మీ గురించి మీ పర్సన్ ఏమనుకుంటున్నారని మీ ఫీలింగ్స్ అనేవి, వాళ్ళ ఫీలింగ్స్ అనేవి మీకు తెలుస్తాయండి. ఒకవేళ ట్రూ లవ్ కాకపోతే మనకి తెలియదు కాబట్టి అదేదో ఆ రిలేషన్ ఏదో మీకే తెలియాలి. మీ పర్సన్ మీ గురించి నిజంగా ఇష్టపడితే, ఏమైనా ప్రాబ్లమ్స్ వల్ల కానీ విడిపోతే కనుక మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది మనమైతే చూద్దాము ఈ రీడింగ్లో. ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్, వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ వాళ్ళని మర్చిపోలేకపోతున్నాను అంటున్నారు, ఎందుకో చూద్దామండి. చూసే వ్యూవర్స్, వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ వాళ్ళని మర్చిపోలేకపోతున్నాను అంటున్నారు. ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. Please universe and angels, gratitude, gratitude, gratitude. చూద్దామండి ఈ రీడింగ్లో ఏమొస్తుందో. ఇదిగోండి, మూన్ కార్డ్ వచ్చింది మనకి, first card. Knight of pentacle. First cards పెడదానండి, తర్వాత రీడింగ్ చూద్దాం. ఇక్కడ వచ్చి eight of wands, the magician, king of pentacle, ఇక్కడ వచ్చేసి eight of cups, Knight of Cups, the Lovers, the Sun card, Judgement అండి, సిక్స్ ఆఫ్ వాన్స్, ఇక్కడ వచ్చేసి Six of Pentacle, the Devil, Three of Cups, Six of Cups, ఇక్కడ వచ్చి నైన్ ఆఫ్ కప్స్ అండి. ఇక్కడ ఎక్కువ కప్స్ కార్డ్సే వచ్చినాయి, అంటే ఎమోషన్సే బాగా వచ్చినాయి ఇక్కడ. Bottom of the deck Five of Wands అండి. ఇక్కడ ఏంటంటే బాగా ఎమోషనల్గా అయితే ఫీల్ అవుతున్నారండి. మనకి సన్ కార్డ్ ద్వారా చెప్పొచ్చు, బాగా ఎమోషనల్, మీరంటే బాగా ఇష్టం ఉంది, ప్రేమ ఉంది, అందుకనే మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారని చెప్పొచ్చు. ఇక్కడ మీరంటే అట్రాక్షన్ కూడా ఉందండి ఈ పర్సన్కి. అది ఎవరైనా కావచ్చు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా కావచ్చు. అదేవిధంగా మీ దగ్గరికి రావాలని అయితే ఆలోచిస్తున్నారండి, యాక్షన్ అయితే తీసుకోవాలని ఆలోచిస్తున్నారు. అయితే ఏంటంటే యాక్షన్ తీసుకోవాలని ఆలోచిస్తున్నారు. తన విష్, తన కల ఏమైతే అనుకుంటున్నారో మీ దగ్గరికి రావాలని, ఆ విష్ కల అనేది నెరవేరాలని కోరుకుంటున్నారు. ఇక్కడికి వచ్చేసరికి కొంచెం కింగ్ ఆఫ్ పెంటికల్ అంటే ఏంటంటే కొంచెం రూల్ చేస్తారండి, రూలింగ్ పర్సన్, కొంచెం వీళ్ళకి లీడర్షిప్ క్వాలిటీస్ అలాంటివి కూడా ఉంటాయని చెప్పొచ్చు. అయితే మనీ పరంగా ఏం ప్రాబ్లం అయితే నాకు ఇక్కడ ఏం కనిపించట్లేదు. మెజిషియన్ అండి, వీళ్ళ దగ్గర అన్నీ ఉంటాయి, డెసిషన్స్ కూడా వీళ్ళ చేతుల్లో ఉంటాయి, వీళ్ళు ఏమైనా చెయ్యగలరు. కమ్యూనికేషన్ కార్డ్ వచ్చిందండి, జర్నీని చూపిస్తుంది నాకు. మీ ఇద్దరి మధ్య డిస్టెన్స్ అయితే చూపిస్తుంది, లేదంటే జర్నీ చేసే సూచనలు ఉన్నాయి, మీ పర్సన్ మీ దగ్గరికి రావచ్చు అని నాకు కనిపిస్తుంది. అయితే ఏంటంటే ఇక్కడ మీతో ఫీలింగ్స్ అనేవి షేర్ చేసుకోవాలని వాళ్ళకు కూడా అనిపిస్తుందండి. ఈ ఫీలింగ్స్ అనేవి షేర్ చేసుకోవాలి అని వాళ్ళకు కూడా అనిపిస్తుంది. అయితే ఏంటంటే ఇక్కడ ఏంటంటే వీళ్ళు అన్ని బ్యాలెన్స్ చేయాలి అన్నట్లు చూస్తున్నారండి. ఫైనాన్షియల్ కానీ దేనికైనా కానీ, కెరియర్ గురించి కానీ, రిలేషన్ గురించి కానీ అన్నిటిని ఈక్వల్ బ్యాలెన్స్ చేయాలని చూపిస్తుంది. ఇక్కడ జడ్జిమెంట్ అయితే వచ్చిద్దండి, జడ్జిమెంట్ అయితే వచ్చిద్ది. ఇక్కడ ఏంటంటే అయితే మీకు ఆ రిలేషన్కి సొసైటీలో మంచి నేము ఫేమ్ కావాలని ఆలోచిస్తున్నారు. మీకు ఒక స్టేబుల్ ఆఫర్ ఇవ్వాలని కూడా ఇక్కడ చూస్తున్నారండి. ఇక్కడ ఏమై కనిపిస్తుందంటే మీ దగ్గరికి మళ్ళీ రావాలి, అయితే స్లోగా వచ్చినా కూడా కొంచెం అంటే స్లోగా వచ్చినా కూడా స్టేబుల్ ఆఫర్తోనే రావాలని అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. సొసైటీలో మంచి నేమ్ ఫేమ్ ఉండాలని మీ రిలేషన్కి వాళ్ళు కోరుకుంటున్నారండి. ఇక్కడైతే అన్ని వాళ్ళకి తెలుసండి, ఏది మంచి ఏది చెడు అనేది వాళ్ళు ఇప్పుడు ఈ మధ్య నిర్ణయించుకుంటున్నారని కూడా వాళ్ళు చెప్పొచ్చు. గతంలో మీ మధ్య ఏమైనా ఇష్యూస్ జరిగి మీ మధ్య గొడవలు అయితే అయినాయని నాకు కనిపిస్తుంది. ఇక్కడ ఏం చూపిస్తుందంటే మళ్ళీ నా జీవితంలో సెలబ్రేషన్స్ రావాలి అని కోరుకుంటున్నారండి. మళ్ళీ మీతో హ్యాపీగా ఉండాలని, లైఫ్ హ్యాపీగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నారు. అయితే ఈ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయలేక మొహం చాటేసి అంటే అప్పుడు జరిగిన గొడవలు అయితేనేమి ఏమైనా జరిగి ఉండొచ్చండి, వాటి వల్ల విడిపోయినట్లుగా వెళ్ళిపోయినట్లుగా అయితే నాకు ఇక్కడ కనిపించింది పాస్ట్లో. ఇక్కడ ఇప్పుడైతే మాత్రం మీ మీద ప్రేమ ఉందండి, అదేవిధంగా అట్రాక్షన్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఇంకొన్ని కార్డ్స్ చూద్దాం. ఇక్కడైతే ఇక్కడ చూస్తున్నారండి హ్యాంగ్డ్ మ్యాన్ అంటే తను ఆలోచన చేస్తున్నారంటే డిఫరెంట్గా ఆలోచిస్తున్నారు, డిఫరెంట్గానే ఆలోచిస్తున్నారు, ఎఫర్ట్స్ పెడతారు. ఎఫర్ట్స్ పెడితే అంటే మన చేతుల్లో ఏం లేదు కదా అనేది, అంటే ఎప్పుడైనా సరే ఇది జరిగిద్ది, నాకు పాజిటివ్గానే జరిగిద్ది నా లైఫ్లో అని చెప్పి తను ఆలోచిస్తున్నారు. డెసిషన్ అనేది మన చేతుల్లో లేదు, అంటే దేవుడు ఏం చేస్తే అదే అన్నట్లుగా ఆలోచిస్తున్నారు. అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని అయితే తనకి ఖచ్చితంగా ఉందండి. ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకోవాలని, మీతో హ్యాపీగా ఉండాలని తనకు అనిపిస్తుంది, అంటే ఆలోచిస్తున్నారు. ఒక్కోసారి ఏంటంటే అంటే మొండిగా ఉంటారండి, ఒక్కోసారి కొంచెం మొండి పర్సన్ కూడా, ఇతను మొండి పర్సన్ అయి నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడైతే పేజ్ ఆఫ్ పెంటికల్ అండి, అంటే మీ కనెక్షన్ని ఇంప్రూవ్ చేసుకోవాలి, ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, మనీ పరంగా అయితేనేమి, కెరియర్ పరంగా అయితేనేమి, రిలేషన్ పరంగా అయితే అన్నిట్లో ఎలా ఇంప్రూవ్ చేసుకుంటే ఎలా ఉంటుంది అనేది వాళ్ళు చూస్తున్నారండి. దాని గురించి ఇంప్రూవ్ ఎలా చేసుకోవాలని మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా చూస్తున్నారు. మీ నేచర్ కానీ వాళ్ళకి అవన్నీ చాలా ఇష్టం అని చెప్పొచ్చు అనమాట. మీతో గొడవ పడినా కావచ్చు, ఏ కారణాల వల్ల అయినా విడిపోవచ్చు అండి, కానీ మీ మీద అయితే మంచి ఒపీనియన్ అయితే ఉందని చెప్పొచ్చు. ఇక్కడ కష్టపడడానికి ఫలితం అయితే వస్తుంది అని చెప్పొచ్చు అండి. ఎఫర్ట్స్ ఏమైనా పెట్టినా కానీ ఖచ్చితంగా డెఫినెట్గా ఫలితం అయితే వస్తుంది అని చెప్పొచ్చు. ఇక్కడ ఎవరైనా కొంచెం ప్రెగ్నెంట్ రిలేటివ్స్, ప్రెగ్నెంట్గా ఉండే వాళ్ళు ఎవరైనా వాళ్ళకి ప్రెగ్నెన్సీ కోసం ఎవరైనా చూస్తున్నట్లయితే వాళ్ళకి వచ్చే వచ్చే అవకాశం అయితే ఉందండి. కన్సీవ్ అయ్యే అవకాశం అయితే ఉంది ఖచ్చితంగా, డెఫినెట్గా. ఇక్కడ టవర్ ఏం చూపిస్తుంది అంటే గతంలో ఏంటంటే రిలేషన్ పరంగా మీకు సరిగ్గా లేక గొడవలు అయ్యి వచ్చి మీ ఇద్దరు సిచ్యువేషన్ మధ్య కొలాప్స్ అయినట్లు నాకు ఇక్కడైతే కనిపిస్తుంది. ఇక్కడైతే సెవెన్ ఆఫ్ పెంటికల్ ఇక్కడ వెయిట్ చేస్తున్నారండి. తను కూడా సిచ్యువేషన్ బాగా మెరుగవ్వాలి, మళ్ళీ అంటే ఎఫర్ట్స్ పెట్టాలి, సిచ్యువేషన్ మెరుగవ్వాలి అని చెప్పి దానికోసం కూడా తను వెయిట్ చేస్తున్నారు, చూస్తున్నారు తను కూడా. అంటే ఇప్పుడు మన సిచ్యువేషన్ బాగాలేదనుకోండి, మనం కొంతకాలం ఆలోచిస్తాం, అంటే స్టక్ అయిపోయి ఉంటాం అనమాట. తను కూడా వెయిట్ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చి యాక్షన్ అయితే తీసుకోవాలని చూపిస్తుంది ఇక్కడ. యాక్షన్ తీసుకోవాలి మీ రిలేషన్ పరంగా అయితే. మీకు యాక్షన్ తీసుకుంటే సక్సెస్ అనేది వచ్చిద్ది. అంటే ఈ రిలేషన్ కోసం ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని అయితే ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ ఏంటంటే తన ఫీలింగ్స్ ఏమున్నాయి కదా, ఆ ఫీలింగ్స్ని తను చెప్పలేక ఏదో పీస్ మిస్ అయింది, అదే మిమ్మల్ని మిస్ అయినట్లు ఇక్కడ తను బాధపడుతున్నట్లు ఇక్కడ కనిపిస్తుందండి. ఈ క్వీన్ ఆఫ్ పెంటికల్లో ఇక్కడ చూడండి స్ట్రక్ అయినట్లు కనిపిస్తుంది. ఈ స్ట్రక్ అంటే కొంచెం డేర్ అనేది చాలట్లేదని చెప్పొచ్చు. ఇతనికి కొంచెం డేర్ లేక కొంచెం ఆగినట్లు నాకు కనిపిస్తుంది. సిచ్యువేషన్ చూడకుండా డేర్ ఇక్కడ ఏంటంటే రావాలనే దానికి కోసం అయితే ప్లాన్స్ అయితే వేస్తున్నారండి. ఖచ్చితంగా ఇక్కడ ప్లాన్స్ అయితే వేస్తున్నారు రావాలని చెప్పి. మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు మీ ఇద్దరికి ఇప్పుడు, అంటే ఎమోషనల్గా కానీ ఎట్లాగైనా సరే ఫిజికల్గా అయినా లాంగ్ డిస్టెన్స్లో ఉన్నట్లు నాకు ఇక్కడైతే కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే చర్చిస్తున్నారండి వాళ్ళ పెద్దవాళ్ళతో కానీ ఎవరితో అయినా కానీ మీ గురించి చెప్పడం, ఎట్లా అంటే వాళ్ళ ఫ్రెండ్స్తో అయినా ఎవరితో అయినా కానీ మీ గురించి చెప్పడం అలాంటి నాకు ఇక్కడ కనిపిస్తుంది. అయితే తను పాస్ట్లో జరిగిన వాటి గురించి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి ఇక్కడ ఆలోచిస్తున్నట్లుందండి. ఇక్కడ ఏ డెసిషన్ తీసుకోవాలో తనకు తెలియక ఆలోచిస్తున్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడైతే అంతే, ఇదంతా ఏం ఇక్కడ ఆగిపోలేదు, మళ్ళీ ఉంది ఫ్యూచర్లో, మళ్ళీ మా రిలేషన్కి మంచి హోప్ అయితే ఉంది, నాకు ఆ నమ్మకం ఉందని చెప్పి ఇక్కడ ఇలా అయితే ఈ కార్డు అయితే చెప్తుందండి నాకు. మీ వైపు అయితే ఖచ్చితంగా అట్రాక్షన్ అవుతున్నారండి, అట్రాక్ట్ అవుతున్నారు. మీరు కూడా కొంచెం సెల్ఫ్ కేర్ తీసుకోవాలండి. సెల్ఫ్ కేర్ తీసుకొని ఓవర్ డిప్రెషన్ కాకుండా, ఎనర్జీ మరీ లో కాకుండా హై కాకుండా నార్మల్గా ఉంటే మీ పని మీరు చేసుకుంటా ఉంటే మీ పర్సన్ డెఫినెట్గా మీ దగ్గరికి అయితే ఖచ్చితంగా వస్తారు. పేజ్ ఆఫ్ కప్స్ అండి, ఖచ్చితంగా మళ్ళీ యాక్షన్ అయితే తీసుకుంటారండి. పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది. యుద్ధం ఫైట్ అయితే ఫ్యూచర్లో అయితే మీ కనెక్షన్ రిలేషన్ కోసం అయితే ఫైట్ అయితే చేస్తారండి ఖచ్చితంగా. ఎఫర్ట్స్ పెట్టడానికి కూడా ప్రిపేర్ అవుతారు ఖచ్చితంగా ఈ రిలేషన్ కోసం అయితే. నాకు యాక్షన్ అయితే కనిపిస్తుంది. ఇవన్నీ చాలా డ్రీమ్స్ ఉన్నాయండి ఈ పర్సన్కి, అన్నీ ఆలోచిస్తున్నారు, ఎక్కువ కలలు అయితే కంటున్నారు మీ గురించి. కానీ ఎన్ని ఆ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వాటిని ఫేస్ చేసి ముందుకు రావాలి అంటే త్వరగా ఈ సిచ్యువేషన్ అంతా ఎప్పుడు ఈ సిచ్యువేషన్ నుంచి బయటకు వస్తాము, ఇక ఈ సిచ్యువేషన్లో స్ట్రక్ అయ్యాం కదా, అక్కడి నుంచి ఎప్పుడు బయటకు వస్తాము ఈ కన్ఫ్యూజన్ సిచ్యువేషన్ నుంచి అని చెప్పి ఆలోచిస్తున్నారండి. ఖచ్చితంగా అయితే వస్తారు. ఇది కొంతమంది ఫాస్ట్గా జరగచ్చండి, కొంతమంది కొంచెం స్లోగా జరగచ్చు. ఇక్కడ నాకు రెండు కార్డ్స్ వచ్చినాయి కాబట్టి చెప్తున్నాను. ఇక్కడ కెరియర్, ఇక్కడకైతే ఈ యాక్షన్ కార్డ్ అయితే చూపిస్తుంది. ఈ గ్రోత్, కెరియర్ను కూడా ఎలా గ్రోత్ చేసుకోవాలి, ఎలా ఉండాలి కెరియర్ గురించి కనుక ఆలోచిస్తున్నారు. మీ ఫీలింగ్స్ అన్నీ, మీ మీద ఉన్న ఫీలింగ్స్ అన్నీ హోల్డ్ చేసి ఉన్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుందండి. హోల్డ్ చేసి ఉన్నారు అంటే మీరు ఎక్కడికి వెళ్ళకూడదు అనే ఉద్దేశం తనకుంది. తనతోనే ఉండాలా లైఫ్ లాంగ్ అన్నట్లు తను ఫీల్ అవుతున్నాడండి. మిమ్మల్ని అంటే మీ వేరే వాళ్ళతో మిమ్మల్ని చూడలేరనమాట. ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే చాలా ఫీల్ అవుతున్నారు. ఫోర్ ఆఫ్ కప్స్తో చాలా అయితే ఫీల్ అవుతున్నాడు. ఏంది చూస్ చేసుకోవాలో తనకే తెలియదండి. ఇక్కడ ఆయన ఉన్న ఆఫర్ని ఆయన అంటే ఉన్న ఆఫర్ని ఆయన చూసి, ఉన్న సిచ్యువేషన్ చూసి డేర్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మీ రిలేషన్ అయితే మళ్ళీ బాగా వస్తుందండి. ఇక్కడ ఏంటంటే కొంచెం ఈగో ఫీలింగ్స్ వల్ల అతను మీకు దూరం అయినట్లు నాకు కనిపిస్తుంది. కొంచెం ఈగోస్ అయితే ఉన్నాయి, ఈగో ఏదో నాకైతే కనిపిస్తుంది. గతంలో అయితే తన గురించి తాను ఆలోచించి కొంచెం అంటే సెల్ఫిష్గా ఆలోచించి పక్కన వాళ్ళ ఫీలింగ్స్ గురించి అర్థం చేసుకోకుండా వెళ్ళినట్లయితే నాకైతే కనిపిస్తుంది. ఇప్పుడైతే బాధపడుతున్నారండి, ఖచ్చితంగా ఇప్పుడైతే మీ గురించి బాధపడుతున్నారు, యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. ఓవర్ డిప్రెషన్ కూడా నాకు ఇక్కడ కనిపిస్తుంది. ప్రేయర్ చేస్తున్నారు, ఇదంతా మెరుగవ్వాలని, సెల్ఫ్ కేర్ తీసుకోవాలని చూస్తున్నారండి. సెల్ఫ్ కేర్ తీసుకుంటున్నారు ప్రజెంట్. ఇవన్నీ ఆలోచిస్తున్నారనమాట. ఇవన్నీ జరిగినవన్నీ ఇప్పుడు ఎట్లా సిచ్యువేషన్ బాగా అవ్వాలి, ఏం జరగాలి, ఏం జరిగితే మళ్ళీ మా రిలేషన్ బాగుండిద్ది అన్నట్లుగా చూస్తున్నారండి. ఇదండి నా రీడింగ్. నా రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.